మన్యం జిల్లాలో పర్యటించిన నూతన కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి గురుకుల పాఠశాలల్లో విద్యార్థులకు అందుతున్న సౌకర్యాలపై ఆరా. ప్రభుత్వ జూనియర్ కళాశాల పాఠశాలల్లో చదివే విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పోషకాలు కలిగిన ఆహారాన్ని అందించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి తెలిపారు. అలాగే విద్యార్థినుల్లో రక్తహీనత సమస్యలు రాకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఆదేశించారు. శుక్రవారం పార్వతీపురం మన్యం జిల్లా జియ్యమ్మ వలస, కురుపాం మండలాల్లో జాయింట్ కలెక్టర్ శ్రీ యశ్వంత్ కుమార్ రెడ్డితో కలిసి జిల్లా కలెక్టర్ విస్తృతంగా పర్యటించారు. కురుపాంలోని గిరిజన సంక్షేమ బాలికల రెసిడెన్షియల్ పాఠశాల, జూనియర్ కళాశాలను కలెక్టర్ సందర్శించారు. ప్రతి విద్యార్థినికి 9 పాయింట్ల కంటే రక్తం తక్కువగా ఉండరాదన్నారు. పోషకాలు కలిగిన ఆహారంతో మంచి ప్రయోజనం ఉన్నందున వాటిపై దృష్టి సారించాలని పేర్కొన్నారు. అనంతరం కురుపాంలోని ఏపీ మోడల్ స్కూల్, జూనియర్ కళాశాలను కలెక్టర్ సందర్శించి మధ్యాహ్న భోజనాన్ని విద్యార్థులకు వడ్డిస్తూ విద్యార్థులతో కలిసి భుజించి ఆహార నాణ్యతా ప్రమాణాలను రుచి చూశారు. ఉన్నత ప్రమాణాలు కలిగిన విద్యతో పాటు పోషకాలు కలిగిన ఆహారాన్ని అందించాలని, విద్యార్థులు 100% ఉత్తీర్ణత సాధించాలని ఆదేశించారు. తదనంతరం జియ్యమ్మ వలస మండలం చినమారింగిలోని సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించిన కలెక్టర్ అంబులెన్స్ ద్వారా అందుతున్న సేవలపై ఆరా తీశారు. రోగులకు సత్వర సేవలు అందించాలని ఆరోగ్య సిబ్బందిని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.